అందరికీ ముందుగా నమస్కారం. మహాలయ అమావాస్య లోపు ఈ కథను విన్నవారికి ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుందని ఈ కథ చెబుతుంది. మహాలయ అమావాస్య హిందూ సనాతన సనాతన సంప్రదాయాలలో అత్యంత పవిత్రమైనది. ఈ రోజును పితృదేవతల రోజుగా పరిగణిస్తారు. పితృదేవతలకు తర్పణం, పిండ ప్రదానం, దానం చేస్తే వారు సంతృప్తి చెంది తమ సంతతిని రక్షిస్తారని విశ్వాసం ఉంది. ఈ సందర్భంలో వినవలసిన ఒక పవిత్రమైన కథ వింది ఉంది. ఒకానొక కాలంలో గయా అనే మహర్షి నివాసం ఉన్న గయా క్షేత్రంలో ఒక ధర్మాత్ముడు నివసించేవాడు. అతను భక్తి శ్రద్ధలతో వేదాలు, యాగాలు చేసి జీవించేవాడు. కానీ తన పితృదేవతలకు సరైన విధంగా తర్పణం చేయలేకపోయాడు. ఒక సంవత్సరం మహాలయ అమావాస్య రాగానే అతనికి కలలో తండ్రి ప్రత్యక్షమయ్యాడు. తండ్రి ఇలా అన్నాడు: నువ్వు ధర్మాత్ముడివి, నీ వలన మాకు పుణ్యం దక్కుతుందని అనుకున్నాము. కానీ సరైన కాలంలో తర్పణం చేయలేకపోయావు. మహాలయ అమావాస్య రోజున గయా క్షేత్రంలో పిండ ప్రదానం చేస్తే మేమంతా విముక్తి పొందుతాం. లేకపోతే మేము ఇంకా పిండ బాధను అనుభవించాల్సిందే అని అన్నాడు. ఆ కల చూసిన ధర్మాత్ముడు వెంటనే మెలకువ వచ్చి ఆ రోజు నుండే ఉపవాసం ప్రారంభించాడు. మహాలయ అమావాస్య రోజున గయా క్షేత్రానికి వెళ్ళి పితృదేవతలకు పిండ ప్రదానం చేసి నీరాజనమిచ్చాడు. అద్భుతం జరిగింది. తండ్రి సహా పూర్వీకులు సంతోషించి అతన్ని ఆశీర్వదించారు. పుత్ర, నీవు చేసిన ఈ పితృకర్మ వలన మేము స్వర్గలోకానికి చేరాము. నీకు దీర్ఘాయుస్సు, సుఖ సంపద, సంతానం కలుగును అని అన్నాడు.